లింగాకారంలో ఇక్కడ వెలిసిన పరమేశ్వరుడిని ఒక సాలెపురుగు, ఒక పాము, ఒక ఏనుగు అర్చిస్తుండేవి. సాలెపురుగు శివునిపై భక్తితో నిత్యం గూడు అల్లేది.
సర్పం మణులతో, ఏనుగు బిల్వపత్రాలతో అర్చించేవి.
సాలెపురుగు భక్తిని చూసేందుకు పరమేశ్వరుడు అది అల్లిన అందమైన గూటిని అగ్నికీలలతో దగ్ధం చేయగా తిరిగి గూడు అల్లేది. చివరికి విసిగి అగ్నితో పోరాటం పూనుకుని ప్రాణత్యాగం చేసింది. పరమేశ్వరుడు ఆ సాలెపురుగుకు మోక్షం ప్రసాదించాడు. పాము నిత్యం మణులతో శివుడిని పూజిస్తుండగా ఏనుగు వచ్చి ఆ మణులు తొలగించి నిత్యం జలంతో అభిషేకించి బిల్వపత్రాలతో పూజించేది. మర్నాడు వచ్చిన సర్పానికి మణులకు బదులు బిల్వపత్రాలు కనిపించేవి. ఆ పాము పత్రాలు తొలగించి నిత్యం మణులతో పూజించేది. ప్రతిరోజు మణులు తొలగించి ఉండటంతో ఆగ్రహించిన పాము దీనికి కారకులు ఎవరు అని ఒకరోజు ఉదయం పొంచి ఉండగా ఏనుగు వచ్చి ఆ మణులు తొలగించి పత్రాలతో అర్చిస్తున్న సమయంలో పత్రాల నుంచి తొండం ద్వారా ఏనుగు కుంభస్థలాన్ని చేరి పీడించింది. సర్పం పెట్టిన బాధకు ఏనుగు కొండకు కుంభస్థలాన్ని మోదుకుని మరణించింది. కుంభస్థలంలో ఉన్న సర్పం కూడా మరణించింది. ఏనుగు, సర్పం తన మీద చూపిన భక్తికి సంతోషించి పరమేశ్వరుడు వాటికి ముక్తి ప్రసాదించాడు. అంతేకాకుండా సాలీడు, పాము, ఏనుగుల పేరు మీదుగా ఈ క్షేత్రం ప్రాచుర్యం పొందగలదని వరమిచ్చాడు. ఆ వరం ప్రకారం శ్రీ సాలీడు పురుగు కాల పాము హస్తి ఏనుగు అని క్షేత్రానికి పేరొచ్చింది.